Welcome to our channel Telugu Prabha. నేను మీ journalist Yagnamurthy. Bigg Boss nine so రీసెంట్గా ఈ షో ముగిసింది. ఒక సామాన్యుడు అగ్ని పరీక్ష అనేటువంటి ముందు ఒక టెస్ట్ ద్వారా పాస్ అయ్యి అక్కడి నుంచి మెయిన్ కంటెస్టెంట్లోకి వచ్చి బిగ్ బాస్ హౌస్లో మిగతా వాళ్ళందరితో కూడా కంటెస్టెంట్లతో ఆడి ఫైనలిస్ట్ అయ్యి చివరికి విజేతగా నిలిచి అందరినీ ఆశ్చర్యపరిచాడు Kalyan Padala. సో విజయనగరానికి చెందినటువంటి ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి అబ్బాయి చదువు తర్వాత సైనికుడు కావాలని చెప్పేసి ఆర్మీలో చేరాడు. సో ఆ తర్వాత అంటే సిఆర్పిఎఫ్ జవాన్గా పనిచేస్తూ సెలవు తీసుకొని, అంటే సుదీర్ఘమైనటువంటి సెలవు పెట్టి దీనికోసం బిగ్ బాస్ హౌస్లో ఉండాలి అని చెప్పి తను ఇక్కడికి వచ్చి నూట ఐదు రోజుల పాటు హౌస్లో నిలబడి ఆటలాడి అన్ని పరీక్షల్ని, అంటే మొదటే అగ్ని పరీక్ష ఎదుర్కొన్నాడు కాబట్టి అందులోనే పాస్ అయ్యాడు కాబట్టి ఇప్పుడు ఇక్కడ మిగతా వాళ్ళందరితో కూడా ఆయన అతనికి ఆటలాడటం, అక్కడ పరీక్షలో నెగ్గటం పెద్ద కష్టం కాలేదేమో, అందుకని గెలిచాడు. ముప్పై ఐదు లక్షల రూపాయల నగదుని, ఆ బహుమతిని సాధించాడు. ఇంకా అనేకమైనటువంటి గిఫ్ట్లు, కానుకలు అతనికి అందాయి. సో ఇదంతా ఒక ఎత్తు. మరి ఇప్పుడు అతను ఏం చేస్తున్నాడు, ఏం చేయదలుచుకున్నాడు? ఇన్ని రోజుల పాటు అంటే మూడు నెలల పైగానే సెలవుల్లో ఉండి మళ్ళీ తిరిగి వెళితే పరిస్థితి ఏంటి అంటే తనకి యాక్టర్ కావాలని ఉంది అనేటువంటి కోరికను అతను వ్యక్తం చేశాడు. మరి అంత ఈజీగా బిగ్ బాస్ హౌస్లో గెలవటం ఒక ఎత్తు అయితే, ఆ తర్వాత ఎన్నో కలలతోటి సినిమా రంగంలో అక్కడ కూడా రాణించవచ్చు అని చెప్పేసి కలలు కంటున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. గతంలో ఎనిమిది సీజన్లు అయిపోయాయి. ఆ ఎనిమిది సీజన్ల విజేతలు కానివ్వండి, అందులో మిగతా కంటెస్టెంట్లు కానివ్వండి, ఎంతవరకు రాణించారు? హీరోలు అయ్యారా? క్యారెక్టర్ ఆర్టిస్టులుగా నిలబడ్డారా? లేదు మంచి మంచి అవకాశాలు సంపాదించుకున్నారా? సో ఇవన్నీ కూడా చూస్తే కొంత నిరాశాజనకమైనటువంటి సమాధానమే మనకు లభిస్తుంది. మరి ఇక్కడ Kalyan Padala కూడా తను నటుడు కావాలి అనేటువంటి, నటుడు మీన్స్ హీరో కావాలనేటువంటి ఒక ఆకాంక్షని అతను వ్యక్తం చేశాడు. సో అతను మంచి స్ఫురద్రూపే. అతని ఆట కానీ బిగ్ బాస్ హౌస్లో అతను ఆడినటువంటి తీరు కానివ్వండి, అలాగే మిగతా వాళ్ళందరితో కలిసి అతను భావోద్వేగాల్ని ప్రదర్శించినటువంటి తీరు కానివ్వండి, అంత చక్కగా బాగానే ఉన్నాయి. మరి సినిమాల్లో హీరోగా రాణించడం, అక్కడ అవకాశాలు సంపాదించడం అంటే మామూలు విషయం కాదు. ఎంతో బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కూడా అక్కడ అంటే విజయం కోసం సతమతమవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక సినిమా సరిగా ఆడకపోతే అతని మీద ఎంత ఒత్తిడి ఉంటుంది, సో అతని మీద పెట్టుబడి పెట్టడానికి నిర్మాతలు ఎందుకు ముందుకు రారు అనేటువంటి విషయాలు ఇవన్నీ కూడా అందులో దిగితే గానీ అర్థం కావు. ఒక్కసారి మనం గతంలో విజేతలుగా నిలిచినటువంటి వాళ్ళు ఎవరు, విన్నర్స్ ఎవరు అంటే బిగ్ బాస్ ఎనిమిది సీజన్లో విజేతలుగా నిలిచిన వాళ్ళని ఒక్కసారి కనుక మనం గమనిస్తే అసలు వాళ్ళ సినిమా కళలు కానివ్వండి, వాళ్ళ కెరీర్ కానీ ఎలా ఉంది ఏంటి అనేది ఒక పూర్తి పిక్చర్ మనకి అవగతమవుతుంది. ఒక్కసారి అది కూడా చూద్దాం. సో ఇక్కడ మనకి మొత్తం తొమ్మిది మంది, అంటే ఇప్పుడు తెలుగులో వచ్చేటప్పటికి తొమ్మిది సీజన్లు పూర్తయ్యాయి కాబట్టి లేటెస్ట్ వర్షన్తో కలిపి. సో ఈ ఒక్కసారి మనం చూస్తే ఎలా ఉంది ఏంటి, వాళ్ళ యొక్క ఆ విజేతల యొక్క పరిస్థితి ఎలా ఉందో మనకు అర్థమవుతుంది. Bigg Boss one, so Shivabalaji అక్కడ విన్నర్గా నిలిచాడు. సో అప్పుడు అప్పటికే శివబాలాజీ నటుడిగా సం మంచి పేరే సంపాదించుకున్నాడు. ఆరి లాంటి సినిమాలతోటి తనకు కూడా మంచి పేరు వచ్చింది. మనకు తెలుసు. అందులో ఒక రకంగా తనది second lead character, Allu Arjun తర్వాత తనే హీరోయిన్ని యాక్చువల్గా మొదట ప్రేమలో పడేసేటువంటి క్యారెక్టర్లో శివబాలాజీ మనకు కనిపిస్తాడు. మరి తర్వాత ఈ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చాడు. అక్కడ అతనికి తను ఏదో సాధించాలనుకున్నాడు, కాస్త ఫేమ్ వస్తుందనుకున్నాడు, వచ్చాడు, విజేతగా నిలిచాడు. కానీ తర్వాత చూస్తే బిగ్ బాస్ హౌస్లోకి రాక రాకముందు ఉన్న అతని కెరీర్ ఏదైతే ఉందో ఆ తర్వాత కూడా అతని కెరీరు పెద్దగా మెరుగుపడలేదనే విషయం చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. మెరుగుపడటం కూడా కాదు, అంతకు ముందు ఉన్నటువంటి అవకాశాలు కూడా అతనికి ఇప్పుడు వస్తున్నాయంటే లేదనే చెప్పాలి. అది శివబాలాజీ పరిస్థితి. మరి సెకండ్ సీజన్ చూడండి, కౌశల్ మంద. కౌశల్ కూడా ఈ హౌస్లోకి వెళ్ళకముందే చాలా సినిమాల్లో నటించాడు, కీలక పాత్రలు చేశాడు. అలాగే ఇక్కడే కాదు, మలయాళ సినిమాలో కూడా తను నటించాడు. మంచి మోడల్ మోడల్గా కూడా ఎంతో పేరు సంపాదించుకున్నవాడు. తనకంటూ ఒక సొంత కంపెనీ కూడా ఉంది, ఫ్యాషన్ కంపెనీ కూడా ఉంది. సో అలా అలాంటి వాడు తను ఈ హౌస్లోకి వచ్చి హౌస్లోకి వచ్చినప్పుడు అతనికి ఉన్నటువంటి ఫ్యాన్ బేస్ ఎలాంటిదో కూడా ప్రపంచానికి తెలిసింది. అతని కోసం చాలామంది చాలా ఫ్యాన్ క్లబ్బులు పనిచేశాయి. అతను విజేతగా నిలబడినప్పుడు ఎంత సెలబ్రేషన్స్, ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేశారో మనందరం చూసాం. మరి ఆఫ్టర్ బిగ్ బాస్ ఏంటి అంటే కౌశల్ మంద పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం. సో ఆ కొద్ది రోజుల హడావుడి తప్పితే, అంటే విజేతగా నిలిచిన తర్వాత ఒక రెండు మూడు వారాల హడావిడి తప్పితే ఆ తర్వాత కౌశల్ని పట్టించుకున్న వాళ్ళు సినిమా రంగంలో కానివ్వండి, అలాగే రియల్ వరల్డ్లో కానీ పెద్దగా లేరనే విషయం మనందరికీ తెలిసిందే. అది అంటే నిజంగా చెప్పాలంటే ఇప్పటిదాకా జరిగినటువంటి బిగ్ బాస్ హౌస్ కంటెస్టెంట్స్లో చాలా పాపులారిటీ ఉంది, అంత చాలా ప్రాపగాండా ఎక్కువగా జరిగింది. అలాగే అతని ఫ్యాన్ క్లబ్లు ఎక్కువగా పనిచేసింది మాత్రం కౌశల్ మందానే చెప్పుకోవాలి. సో అయినప్పటికీ కూడా బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత అతనికి సినిమా రంగం పెద్దగా హక్కున చేర్చుకుంది మాత్రం ఏమీ లేదు అనేది మాత్రం స్పష్టం. తర్వాత సీజన్ చూసుకుంటే థర్డ్ సీజన్ రాహుల్ సిప్లిగంజ్. సో అంతకుముందు ఇద్దరితో పోల్చుకుంటే గత తన ముందు రెండు సీజన్ల విజయాలు పోల్చుకుంటే రాహుల్ సిప్లిగంజ్ చాలా బెటర్ పొజిషన్ అని చెప్పాలి. అంతకుముందు రాహుల్ సిప్లిగంజ్ గురించి ఎక్కువగా తెలియదు. ఒక సింగర్గా కొన్ని పాటలు పాడాడు. ఈవెన్ ఒక కొన్ని చిన్న సినిమాలకి సంగీత దర్శకత్వం కూడా వహించాడు. అయినప్పటికీ కూడా ఈ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాతే రాహుల్ సిప్లిగంజ్ గురించి ఎక్కువ మందికి తెలిసిందనేది ఒక వాస్తవం. సో మొత్తానికి అతను తన రియాలిటీని, తన ఒరిజినాలిటీని అక్కడ చూపించాడు. మొత్తానికి విజేతగా నిలిచాడు. పాటలు పాడి అలరించాడు. సో వచ్చిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత అతనికి ఏదైతే ఫేమ్ వచ్చిందో అది నిజంగానే బిగ్ బాస్ హౌస్ తర్వాత నుంచి, అంటే అక్కడికి ఎంటర్ అయిన తర్వాత నుంచి అతనికి వచ్చినటువంటి ఫేమే ఎక్కువ అని చెప్పాలి. అంటే అంతకు ముందు ఉన్నటువంటి ఫేమ్తో పోలిస్తే ఆ తర్వాత అతనికి మంచి ఫేమ్ వచ్చింది, మంచి అవకాశాలు అతనికి సింగర్ కాబట్టి సింగర్గా అవకాశాలు సంపాదించుకోగలిగాడు. ర్యాప్ సాంగ్స్ పాడగలుగుతాడు, అలాగే మాస్ సాంగ్స్ పా పాడగలుగుతాడు, ఫోక్ సాంగ్స్ అంతకంటే బాగా పాడగలుగుతాడు. ఇలాంటి వర్సటాలిటీ ఉన్నందువల్లే రాహుల్ సిప్లిగంజ్ గాయకుడుగా ఆ తర్వాత మంచి అవకాశాలు వచ్చినాయి. ఏకంగా ఆస్కార్ అవార్డుని సాధించినటువంటి సాంగ్ ట్రిపుల్ ఆర్లో నాటు నాటు సాంగ్, ఆ పాటని పాడినటువంటి సింగర్గా కూడా అతను ఎంతో ఫేమ్ సంపాదించుకున్నాడు. ఆఖరికి ఆస్కార్ వేదిక మీద కూడా తను ఆ పాటకి పర్ఫామ్ చేశాడు. సో అట్లా చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్ ద్వారా, బిగ్ బాస్ ఈ షో ద్వారా ఎక్కువగా ఉపయోగ బాగా లబ్ధి పొందింది మాత్రం రాహుల్ సిప్లిగంజ్ అనేది మాత్రం అది ఒక నిజం అని చెప్పేసి చెప్పాలి. తర్వాత చూస్తే ఫోర్ ఫోర్త్ సీజన్లో అభిజిత్. అభిజిత్ గురించి ఇప్పటికి కూడా ఎవరు అభిజిత్ అనేటువంటి వాళ్ళు ఉన్నారు, ఇప్పటికే ఉన్నారు, చాలామంది మర్చిపోయి ఉంటారు కూడా. అతను శేఖర్ కమ్ముల డైరెక్ట్ చేసినటువంటి లైఫ్ is beautiful అనే సినిమాలో హీరోగా నటించాడు. సో అందులో తనే చెప్పాలంటే మెయిన్ లీడ్ ఒక రకంగా అతనే అనుకోవాలి. సో ఆ టైంలో ఒకటి రెండు సినిమాల్లో నటించాడు. బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిన తర్వాత ఎవరి అభిజిత్ అని చెప్పేసి కొంతమంది అతని గురించి ఆరా తీయటం మాత్రం వాస్తవం. సో మొత్తానికి ఆ షో నడిచినంతసేపు మాత్రం అభిజిత్ మనిషి అందగాడు కాబట్టి ఆ గ్లామర్ తోటి అతను అందరి మెప్పుని పొందాడు. బయట కూడా ఆడియన్స్ కూడా అతని పట్ల మొగ్గు చూపారు. అందుగురించే విజయ విజేతగా నిలిచాడు. తర్వాత ఒకటి రెండు సినిమాలు అతను హీరోగా అనౌన్స్ అయ్యే రెండు సినిమాలు వచ్చాయి. మరి ఆ తర్వాత ఏమయ్యాడు ఏంటి అనేది ఎవరికీ తెలియదు. ఇప్పుడు ఏం చేస్తున్నాడో కూడా తెలియదు. అది అభిజిత్ పరిస్థితి. తర్వాత చూస్తే fifth season Vijay Sunny. So Vijay Sunny కూడా ఇప్పుడు ఎట్లయితే కౌశల్ లేదంటే రాహుల్ సిప్లిగంజ్ లాగానే విజయ్ సన్నీ కూడా తను ఆల్రెడీ విజే వీడియో జాకీ కాబట్టి దీంట్లోకి రాకముందు యూత్కి అతను బాగా తెలిసినటువంటి వ్యక్తి. అది అతనికి ఉపయోగపడింది. ఏదైతే తను రాకముందు ఉన్నటువంటి ఇమేజ్ ఉందో బిగ్ బాస్ హౌస్లోకి, ఆ వచ్చిన తర్వాత అది అతనికి బాగా ఉపయోగపడింది. అతని చురుకుదనం, అతని ఎనర్జీ, అలాగే అతను ఆ గేమ్స్ని ఆడినటువంటి విధానం, ఇవన్నీ కూడా అతనికి క్రేజ్ తీసుకొచ్చాయి. నిజం చెప్పాలంటే విజయ్ సన్నీకి చాలా మంచి, మిగతా అంతకుముందు కంటెస్టెంట్తో పోలిస్తే మిగతా సీజన్లో విజయ్ సన్నీకి చాలా మంచి ఆదరణ లభించిందని చెప్పాలి. అతని యొక్క బాడీ లాంగ్వేజ్ కూడా దానికి దోహదం చేసిందని చెప్పాలి. సో అయిపోయింది, విజేతగా నిలిచాడు ఆ సీజన్లో. తర్వాత అతను హీరోగా సకల గుణాభిరామాన్ని ఇట్లాంటి సినిమాలు, ఏదో ఒక పార్టీ అని చెప్పేసి అదొకటి సినిమాలు వచ్చాయి. కానీ అవి ఆడియన్స్ని ఆకట్టుకోవటంలో మాత్రం విఫలమయ్యాయి. అలా తర్వాత చూసుకుంటే ప్రస్తుతం అతని కెరీర్ ఏంటి అనేది ప్రశ్నార్థకమైందని చెప్పాలి. ఇక సీజన్ సిక్స్ వచ్చేటప్పటికి రేవంత్, సింగర్ రేవంత్, రాహుల్ సిప్లిగంజ్ తరహాలోనే అతను కూడా, ఇంకా చెప్పాలంటే రాహుల్ కంటే కూడా రేవంత్ అప్పటికే పాపులర్. ఎందుకంటే పాడుతా తీయగా లాంటి షో ద్వారా అతను అందరికీ తెలుసు. అలాగే ఎన్నో కచేరీల్లో అంటే పాటల ద్వారా బాలుగారి ట్రూప్లో తను కూడా ఉన్నాడు కాబట్టి చాలా మంచి పేరు అతనికి రేవంత్కి ఆల్రెడీ ఉంది. అది తనకి బాగా ఉపయోగపడింది హౌస్లో. అట్లా తను మంచి గేమ్ ఆడాడు, విజేతగా నిలిచాడు. కానీ తర్వాత తన సింగింగ్ కెరీర్ కూడా ఏమన్నా ఎదిగిందా అంటే అది కూడా మనకి కనిపించదు. ఆ తర్వాత కాలంలో అతను పెద్దగా పబ్లిక్లోకి వచ్చింది లేదు, కనిపించింది లేదు. సో అతను కూడా ఈ బిగ్ బాస్ హౌస్ పెద్దగా అంటే విన్నర్గా నిలవడం అనేది అతనికి పెద్దగా కెరీర్కి ఉపయోగపడినట్లుగా కూడా మనకి కనిపించదు. ఇక సెవెంత్ సీజన్ పల్లవి ప్రశాంత్, రైతు బిడ్డగా తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి ఆ కుర్రాడు, సో మిగతా వాళ్ళందరూ కూడా తనకంటే మహామహులు అనుకున్న వాళ్ళని, సెలబ్రిటీలు అనుకున్న వాళ్ళని కూడా ఓడించి విజేతగా నిలిచాడు. తను తన తన ఊరు వాళ్ళకి సాయం చేయాలనుకుని అప్పుడు చాలా చెప్పాడు. అవన్నీ తర్వాత చేసినట్లున్నాడు. కానీ ఈ రెండు సంవత్సరాల్లో అంటే అతను బయటకు వచ్చిన తర్వాత హౌస్లో ఉన్నంతసేపు అతను చాలా అందరి నోళ్ళలో నానాడు. బయటకు వచ్చిన తర్వాత కూడా కొద్ది రోజుల వరకు కూడా అతని గురించి మీడియా అంతా కూడా కవర్ చేసింది. బట్ తర్వాత ఈ రెండేళ్లుగా అతను అతని గురించినటువంటి సమాచారం మనకు పెద్దగా తెలియదు. అతను ఏం చేస్తున్నాడు ఏంటి అనేది కూడా. అలాగే అంటే ఒక రకంగా చెప్పాలంటే ఆ కొద్ది రోజులు ఒక మూడు నెలల కాలం పాటు మాత్రమే అతను పబ్లిక్లో అతని పేరు నానింది. ఆ తర్వాత అతని గురించి అందరూ కూడా మర్చిపోయారు. ఇక Bigg Boss eight winner Nikhil Maliyakkal. So తను కన్నడ నటుడు, సీరియల్ నటుడు, తెలుగులో కూడా హీరోగా చాలా సీరియల్స్ చేసినవాడు, చేస్తున్నవాడు. అట్లాగా వచ్చాడు, విజేతగా నిలిచాడు. సినిమాల్లో యాక్ట్ చేయాలని చెప్పేసి తను కలలు కన్నాడు. కానీ ఆ తర్వాత అతనికి అతన్ని పట్టించుకోవటం పట్టించుకున్నవాడు లేనట్టుగానే మనకు కనిపిస్తుంది. ఈ సంవత్సరం కాలంగా అతను ఈవెన్ సీరియల్ యాక్టర్గా కూడా అంతగా అంతకు ముందుతో పోలిస్తే పెద్దగా ఎక్కువ పేరు సంపాదించుకున్నట్టుగా మనకు కనిపించదు. ఇక ఇప్పుడు Kalyan Padala వంతు వచ్చింది. మరి తను ఆల్రెడీ చెప్పాడు, తనకి నటుడు కావాలి, హీరో కావాలనేది కోరిక అని చెప్పేసి. దానికోసం ఇప్పుడు ఆ సిఆర్పిఎఫ్ ఉద్యోగాన్ని కూడా వదులుకున్నాడు అని చెప్పేసి మనకి ఇప్పుడు సమాచారం అందుతుంది. అంటే వాలంటరీ రిటైర్మెంట్ తీసేసుకొని ఇక సినిమా ప్రొ సినిమా ప్రొఫెషన్లోకి రావాలి అని చెప్పేసి, అంటే తపన ఉంది అతనికి, నటించాలి అనేటువంటి ఒక తపన ఉంది, మంచి రూపం ఉంది, దాన్ని ఉపయోగించుకొని హీరోగా వెలిగిపోవాలని అతను కలలు కంటున్నాడు. మరి ఆ కలలు నిజమవుతాయా? ఎందుకంటే చాలామంది విజేతలుగా నిలిచిన వాళ్ళు మాత్రమే కాదు, రన్నరప్గా నిలిచిన వాళ్ళు కానివ్వండి, అలాగే మిగతా కంటెస్టెంట్లో కొంతమంది వాళ్ళకి చాలా ఆఫర్లు వచ్చాయి. బిగ్ బాస్ సీజన్ పూర్తయిన తర్వాత వాళ్ళు విజేతలు కాకపోయినప్పటికీ కూడా కొంతమంది హృదయాన్ని దోచుకున్నారు వాళ్ళు. ఈవెన్ సినిమా ఇండస్ట్రీని వాళ్ళు కూడా వాళ్ళ పట్ల ఆ కన్సర్న్ చూపించారు. మీకు మా సినిమాల్లో ఛాన్స్ ఇస్తామని చెప్పేసి వాళ్ళు హామీలు ఇచ్చారు. దివ్య బిడ్త్యా లాంటి అమ్మాయికి చిరంజీవి హామీ ఇచ్చారు, నా సినిమాలో మీకు ఛాన్స్ ఉంటుందని. అట్లాగే ఛాన్స్ దొరికింది ఒక సినిమాలో. కానీ ఆ తర్వాత ఆమె హీరోయిన్గా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు, నటించాలని చెప్పేసి కొన్ని అవకాశాలు వచ్చాయి. కానీ హీరోయిన్గా కాదు, వేరే వేరే రోల్స్లో ఆఫర్లు వచ్చాయి. కానీ ఆమెకు అవి పెద్దగా ఉపయోగపడలేదు. అలాగే కొంతమంది సొహైల్ లాంటి వాళ్ళు తనకి హీరోగా రెండు మూడు సినిమాలు చేశాడు. ఆఖరికి ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్షన్లో కూడా తను హీరోగా సినిమా చేశాడు. కానీ అది డిజాస్టర్ అయింది. అట్లాగా తను చేసినటువంటి మరో సినిమా కూడా అదే పరిస్థితి. సో ఇట్లా ఆఫర్లు ఒకటి రెండు వచ్చినా కానీ అవి వాళ్ళకు ఉపయోగపడకపోవడంతో వాళ్ళు మళ్ళీ లైమ్ లైట్ లైన్ నుంచి వెనక్కి వెళ్ళిపోయారు. సో ఇప్పుడు సొహైల్ పరిస్థితి ఏంటనేది నాకు కూడా తెలియదు. సో ఇలాంటిది అంటే కళలు ఉంటాయి, కానీ ఆ కళలు సినిమా రంగంలో ఎంత మేరకు అవి సక్సెస్ అవుతాయి లేదనేది ఎవరూ చెప్పలేం. ఆల్టర్నేట్ కూడా ప్లాన్ చేసుకొని ఉండాలి. అది మాత్రం ఎవరు అయినా సరే ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు చెప్పే విషయం కూడా అదే. తొందరపడి అన్నీ వదిలేసుకొని సినిమా ఇండస్ట్రీలోకి రావద్దు, ఆల్టర్నేట్ కూడా ప్లాన్ చేసుకోండి. ఇది కాకపోతే అంటే తపన ఉండాలి, తపనతోటి రండి, సక్సెస్ అవ్వచ్చు కాకపోవచ్చు. ఒకవేళ సక్సెస్ కాకపోతే నిరాశ చెందకుండా మళ్ళీ మీరు ఏదైతే ఆల్టర్నేట్ పెట్టుకుంటారో దాంట్లోకి వెళ్ళిపోండి అని చెప్తుంటారు. మరి చూద్దాం Kalyan Padala తన డ్రీమ్ ఏదైతే ఉందో నటుడు కావాలని, అది ఎంత మేరకు సక్సెస్ అవుతుంది, ఒకవేళ అతనికి ఆఫర్లు వచ్చినా అవి అతనికి కెరీర్కి ఉపయోగపడతాయా లేదా, let us wait and see.